తప్పుడు ఆలోచనలు, ఆయన చేసినటువంటి తప్పుల్ని ఇతరుల మీద నెట్టడంలో సిద్ధహస్తుడైనటువంటి ముఖ్యమంత్రి నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీపై అబండాలేయడానికి ప్రారంభించారు. ఇదేదో తెలుగుదేశం పార్టీ వల్లే రేపు పెన్షన్లు ఇంటింటికి రావని చెప్పి, రేపు తెలుగుదేశం పార్టీ వల్లే ఈ కార్యక్రమాలన్నీ ఆగిపోయాయని చెప్పి ప్రజలకి తప్పుడు సమాచారం ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి వారి బృందమంతా ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా, అసలు నిజం ఇందులో ఏమిటంటే, ప్రతి నెల 2000 కోట్ల రూపాయలు 31వ తారీఖు అయితే 31వ తారీఖు, 30వ తారీఖు అయితే 30వ తారీఖు ప్రభుత్వం పెన్షన్ల గురించి డబ్బులు ఉంచుతుంది. ఈ నెల కూడా 2000 కోట్ల రూపాయలు పింఛన్ల గురించి ప్రభుత్వం ఉంచినప్పటికీ కూడా గత 10 రోజులుగా గమనించాలి ప్రజలారా, ఏదైతే పింఛన్ల గురించి 2000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఉంచిందో, జగన్మోహన్ రెడ్డి ఆర్థిక శాఖ మంత్రి వీళ్ళిద్దరూ ఒకటై 10 రోజుల్లో 1500 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వారి బంధువులకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మొత్తం డబ్బులన్నీ కూడా బిల్లుల రూపంలో చెల్లించేశారు. ఈరోజు పేదవాడి పెన్షన్ల గురించి ఉంచినటువంటి డబ్బు వీరు సొంత బిల్లులకి చెల్లించి ఈరోజు ఖజానాలో 200-300 కోట్ల రూపాయలు కూడా లేదు. రేపు పింఛన్లు ఇవ్వడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి రేపు మళ్ళీ ఈ తప్పుడు సమాచారాన్ని, ఈరోజు పింఛన్లు అందడం లేదంటే తెలుగుదేశం వాళ్ళ వల్ల అవ్వడం లేదు, తెలుగుదేశం వాళ్ళ వల్ల అందడం లేదని చెప్పి ఒక తప్పుడు సమాచారం ఇవ్వాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలు తిరగబడాలి. వీడు చాలా దుర్మార్గుడు, చాలా పాపాత్ముడు. ఎన్ని అవాస్తవాలు చెప్పాలి, ఎన్ని అబండాలు వేయాలి, అన్ని అబండాలు వేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించడంలో వీడు సిద్ధహస్తుడు. ఇది వాస్తవం, ఇది యథార్థం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి కోరుతూ, వాలంటీర్లారా, మీ వ్యవస్థకు మేము వ్యతిరేకం కాదు, వాలంటరీ వ్యవస్థను కూడా కొనసాగిస్తామని చెప్పి మా అధ్యక్షులు స్పష్టంగా చెప్పారు. జీతాలు కూడా పెంచుతామని కూడా చెప్పారు. అవసరమైతే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మీకు తర్ఫీదిచ్చి ఉన్నత అవకాశాలు కూడా కల్పిస్తామని చెప్పారు. అందుకే మీరు ప్రజలకి సేవకులుగా పనిచేయండి.
కానీ మీరు వైసీపీ పార్టీకి పనిచేస్తే మీ భవిష్యత్తులు పోతాయి. ఈ మధ్య కొత్త డ్రామాకి తెరలేపారు. మీరు రాజీనామా చేసేయండి, మీరు పార్టీ కార్యకర్తలుగా పనిచేయండి అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రజలు చేస్తున్నారు. వాలంటీర్లందరికీ నేను తెలిసిన వ్యక్తిగా కోరుతున్నాను, మీరు స్వచ్ఛందంగా విరమణ చేసిన, మీరు సస్పెండ్ అయినా, మీరు వదులుకున్నా సరే అది చాలా నేరము electioncommission దృష్టిలో. మీరు ట్రెజరీ ద్వారా డబ్బులు తీసుకుంటున్నారు, మీరు ప్రభుత్వ ఉద్యోగి కిందే లెక్క. మీరు సస్పెండ్ అయినా, మీరు రాజీనామా చేసినా, మీరు వైసీపీ కింద పనిచేస్తే మీ మీద చట్ట ప్రకారం electioncommission కేసులు పెడతారు. కేసులు పెడితే రేపు భవిష్యత్తులో మీ జీవితాలన్నీ కూడా నాశనం అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగానికి వెళ్ళాలంటే అవకాశం ఉండదు, ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్ళాలంటే అవకాశం ఉండదు. దయవుంచి వాలంటీర్లందరికీ నేను కోరుతున్నాను, మీ జీవితాలు మీరు బాగు చేసుకోండి. ఈ దుర్మార్గుల మాట వినకుండా మీరు ఉండాలని చెప్పి నేను.
చేతగాక ఇన్నేళ్లలో శక్తి లేక ఆఖరికి ఎలక్షన్ కమిషనర్ దగ్గర వాలంటీర్లు తప్పించాడు. ఏంటయ్యా వాలంటీర్ చేసిన తప్పు? ఏంటి వాలంటీర్ చేసిన నేరాలు ఘోరాలు చెప్పు. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఒక వాలంటీర్ లంచం తీసుకున్నాడా? ఈ రాష్ట్రంలో నీ పార్టీకి చెందినటువంటి, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఓటర్కి, జగన్మోహన్ రెడ్డి గారికి విమర్శించిన వారికి పథకం ఇవ్వకుండా వాలంటీర్ ఆపాడని ఎక్కడైనా ఒకటి చెప్పగలవా? కనీసం ఇంకా 40 రోజులు ఉంది ఎన్నికలకి. చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ ఎవరైనా వేదిక మీదకి తీసుకొచ్చి ఒక వాలంటీర్ నేరం చేశాడు, తప్పు చేశాడని, ఈ వాలంటీర్ వాళ్ళు లంచం తీసుకున్నాడని చూపించగలరా? పోనీ ఒక లబ్ధిదారుడి చేత చెప్పించగలరా? ఇంత బ్రహ్మాండంగా పనిచేసిన వాళ్ళు ఈరోజు రాష్ట్రంలో ఒక అలవాటైంది. ఉదయం 5 గంటలకు వాలంటీర్ వస్తాడు, నా పెన్షన్ అందజేస్తాడు అని అవ్వాతాతలు అనుకుంటున్నారు. ఇప్పుడు 31వ తారీఖు వచ్చింది. రేపు 3వ తారీఖులోగా పెన్షన్ తీసుకెళ్ళాలి. ఎవడిస్తాడని అడుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఈ నేరానికి, ఘోరానికి ఎన్నికల కమిషన్ కూడా దీన్ని పరిశీలించాలి, పునః పరిశీలించాలని కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు ఏ డప్పు కొడితే, ఏ కాగితం ఇస్తే దానికి ఎన్నికల కమిషన్ వారు ఇలా నిర్ణయం తీసుకోవడం వల్ల ఈరోజు సుమారు 12 కోట్ల 65 లక్షల మంది లబ్ధిదారులు రాష్ట్రంలో ఉంటే, 5 కోట్ల మంది ప్రజలు ఉంటే, 1 కోటి 65 లక్షల గృహాలుంటే ఆ గృహాలకి ఈరోజు ఎవరు అందిస్తారని అడుగుతున్నాను. నేను అడుగుతున్నాను, VOULNTEERSYSTEM ద్వారా ప్రతి పేదవాడికి ప్రభుత్వ పథకాలు అందించాలని జగనన్న ఈ కార్యక్రమాన్ని చేయటం నేరమా? వాలంటీరు తన 4 సంవత్సరాల 11 నెలలుగా ప్రతి ప్రభుత్వ పథకాన్ని ఆ లబ్ధిదారుడికి అందజేయడం నేరమా?
ఈరోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఘోరం, ఏ కారణంగా ఈ ఘోరం చేశాడు? ఈ 3వ తారీఖు ద్వారా లోగా ఈ రాష్ట్రంలో ఉన్న కోటాను కోట్ల మంది లబ్ధిదారుల తాలూకా ఆర్థిక పరిస్థితులు ఏంటి? ఎవరికైనా కడుపు మంట ఉంటుంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీకు హెచ్చరిస్తున్నాను, 31వ తారీఖు ఆకలేదు. ఈ రాష్ట్రంలో లబ్ధిదారులకి 1, 2, 3వ తారీఖు దాటిన నాటికి కడుపు మంట వస్తుంది. వాళ్ళ ఆఖరికి కారణమవుతావు, వాళ్ళ బాధకు కారణమవుతావు, వాళ్ళ కన్నీటికి కారణమవుతావు. వాలంటీర్ని దూషించి తప్పుపట్టి వాలంటీర్ పెన్షన్ అందించకూడదనేటటువంటి కారణానికి నువ్వు కారణమై ఈరోజు electioncommission ద్వారా ఈ నిర్ణయం చేయిస్తే, నీకు అక్కడ మాట చెల్లుబాటు అవుతుందని చేయిస్తే లబ్ధిదారుడు ఏమిటి కావాలి? పేదవాడు ఏం కావాలి? ఏ ఈ ఒక్క నెలకి పేదవాడికి ఆ పెన్షన్లు అందిస్తూ వచ్చే నష్టం ఏంటని అడుగుతున్నాను. భయమా? నీకు చేత కాదా? ఎన్నికలు ఎదుర్కొనే శక్తి లేదా? అందుకే నేను అన్నాను చంద్రబాబు నాయుడు ఒక్క స్థానంలో కూడా గెలవడు అని. దానికి ఉదాహరణే 40 ఏళ్లలో నువ్వు కుప్పంలో అడుగు పెట్టలేదు కనీసం. ఈరోజు గడప గడపకి తిరుగుతున్నావు, డోర్ టు డోర్. నీ హీనస్థితి, భయం. మా సోదరుడు భరత్ మీద గెలాలంటే భయం. 4 సంవత్సరాలు 10 నెలలుగా కనబడినటువంటి అచ్చెన్నాయుడు కనబడటం లేదు అని మేమందరం అడిగాం, ఎక్కడున్నాడని అడిగాం. ఈరోజు వీధుల్లో వీధి కుక్కలా తిరుగుతున్నాడు ఓట్ల కోసం. భయం, ఏమీ చేయలేకపోయినటువంటి ఆందోళన. గత కాలంలో 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత అచ్చెన్నాయుడు ఒక్క పని చేశానని చెప్పు, ఒక్కటి. మేము